ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక మంత్రి నారా లోకేష్ గారు కూడా ఎక్కడకు పర్యటనకు పోయినా కూడా హెలికాప్టర్లను వాడుతున్నారు. దీని మీద పెద్ద దుమారం లేగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వీటి మీద చాలా రకాలైనటువంటి చర్చలు మొదలైనవి. వాస్తవంగా ముఖ్యమంత్రి వినియోగించుకోవచ్చు, లేదు మంత్రులు కూడా ఏదైనా ఒక ప్రత్యేకమైన ఆపరేషన్ కోసం కానీ లేదా అత్యవసర పరిస్థితుల్లో వాడుకోవచ్చు. వాడకూడదని కూడా ఏం లేదు. కాకపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కొంత విచక్షణ స్థాయి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ప్రవర్తించాలి. సరే, ఇవన్నీ ఎట్లా ఉంటే వీటి మీద ప్రతిపక్షాలు, పేపర్లు, మీడియాలలో విపరీతంగా చర్చ జరుగుతుంది. ఇంత దుబారు ఖర్చు ఎందుకు, లేనటువంటి రాష్ట్రం కాదా అనేటువంటి మాట వినపడుతున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ గారు నిన్న వీటికి సంబంధించి ఒక మాట చెప్పడం జరిగింది. ఆ మాట ఎంత అంటే పచ్చి అబద్ధము. ఎందుకంటే ఏదైనా ఒక ప్రభుత్వం ఖర్చు చేస్తే దానికి సంబంధించిన జీవోలు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా రికార్డెడ్ ఉంటుంది. మనమేదో నోటి మాటగా చర్చల్లోనో లేదు ఏదన్నా సభల్లోనో మాట్లాడినట్టు కాదు కదా. నిన్న నారా లోకేష్ గారు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 220 కోట్ల రూపాయలు ఖర్చు చేసినాడు ఆయన సీఎంగా ఉండగా హెలికాప్టర్ల ప్రయాణానికి అని ఆ మాట అనడం జరిగింది. వాస్తవంగా ఇది నిజమా కాదని మనం పరిశీలిస్తే ఈనాడు ఈ మధ్యకాలంలో ఒకటి రాసింది. ఏం రాసింది? జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత ఈ 15 నెలల కాలంలో 51 సార్లు బెంగళూరుకు పోయి వచ్చాడు అని. పోయిండొచ్చు. బెంగళూరుకు పోతే జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు, ఆయన సొంత ఖర్చులతో ఎన్నిసార్లు అయినా పోతాడు, మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగిస్తున్నటువంటి హెలికాప్టర్కు ప్రభుత్వం ఏమైనా డబ్బులు ఖర్చు పెడుతుందా అనేది కూడా చూడాలి. లేదు కదా. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు పోతే మీకు ఇబ్బంది ఉంది? ఈ అంశానికి, ఈ జరుగుతున్న చర్చకు సాక్షి పేపర్ కూడా కౌంటర్గా ఈ 15 నెలల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 71 సార్లు హెలికాప్టర్ను ఉపయోగించడం జరిగింది. లోకేష్ గారు 77 సార్లు ఉపయోగించడం జరిగింది. ఇంకా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే లెక్కలేనన్ని సార్లు. ఎందుకంటే మనం చూసినాం, Amaravati to Hyderabad shuttle bus ఎట్లా పోతుందో అలా పోతున్నాడు. సరే, వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది నిజమా కాదా లోకేష్ చేసినటువంటి ఆరోపణ 220 కోట్లు అనేది మనం చూస్తే ఇది పచ్చి అబద్ధం. ఎందుకంటే దీనికి సంబంధించిన జీవో 2021లో ఇచ్చిండ్రు. ఆ 2021లో జీవో ఇచ్చేటప్పుడు 18 నెలలకు కాను ఒక హెలికాప్టర్ను అద్దెకు తీసుకుంటే దానికి 26 కోట్లు చెల్లిస్తూ ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అంటే దాని ప్రకారం నెలకి ఎంత పడుతుంది? 1,44,00,000 పడుతుంది.
1,44,00,000 రూపాయలు మాత్రమే పడుతుంది. అట్లా మొత్తం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో వేసుకున్న కూడా యావరేజ్గా 79-80 కోట్లు వేసుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాల కరోనా కాలంలో దాదాపుగా జగన్మోహన్ రెడ్డే కాదు ఎవరు కూడా బయటకు పోయేటువంటి పరిస్థితులు లేవు. కానీ ఏదైనా అడపాదడప 1-2 తప్ప. కాబట్టి అంత కూడా కాదు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో అంత కలుపుకున్నా కూడా, ఒకవేళ 5 సంవత్సరాలు మనం వేసుకున్నా కూడా 80 కోట్లు ఖర్చు అయింది. కానీ ఇప్పుడు వాస్తవ పరిస్థితులు ఏంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న మే 21వ తేదీన 2025 సంవత్సరంలో మే 21వ తేదీన ఒక జీవో విడుదల చేసిండ్రు. ఆ జీవో ప్రకారము మొదటి 3 నెలలకు ఎప్పటి నుంచి 2000 ఈ సంవత్సరము మే నుంచి, మే 21 నుంచి 3 నెలలు అంటే మే 21, జూన్ 21, జూలై 21, ఈ 3 నెలలకు గాను 19,12,00,000 రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. దేనికి? హెలికాప్టర్ల ఖర్చుకు. అంటే దీని ప్రకారం నెలకి ఎంత పడుతుంది? 6 కోట్లు పడుతుంది. అంటే ఇక్కడ ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కాదు, ముగ్గురు వినియోగిస్తున్నారు కాబట్టి 6 కోట్లు పడుతుంది. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన ప్రయాణానికి హెలికాప్టర్లకు అవుతున్నటువంటి ఖర్చు నెలకు వచ్చేసి ప్రభుత్వ లెక్కల ప్రకారం, జీవో ప్రకారం, రికార్డుల ప్రకారం 1,44,00,000. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వమే మొన్న మేలో విడుదల చేసిన జీవో ప్రకారం నెలకు ఖర్చు వచ్చేసి 6 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు హెలికాప్టర్లలో గాలిలో విహంగా వీక్షణం చేయడానికి. ఇది ఎవడబ్బ సొమ్ము? ఎవడబ్బ సొమ్ము అండి? ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి పేదల కోసం ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఇస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో పలు సమావేశాల్లో ఎవడబ్బ సొమ్ము అండి జగన్మోహన్ రెడ్డి ఇట్ట పంచుతున్నాడు అన్నాడే. పోని జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి పంచినా కూడా ప్రజల కోసం పంచిండు. ఇది ఎవడబ్బ సొమ్మని నెలకు 6 కోట్లు ఖర్చు పెడుతుండ్రు? పోనీ ఏమైనా అర్థం పర్థం ఉందే? ఈరోజు డిప్యూటీ సీఎం హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చి ఏ పని కోసం వచ్చున్నాడు? ఈ మధ్యకాలం చూసినాం, అసెంబ్లీ సమావేశాలు కానీ క్యాబినెట్ సమావేశాల్లో తూతూ మంత్రంగా గంట అర్ధగంట ఉండి తర్వాత సినిమా షూటింగ్లు, సినిమా ప్రమోషన్లు వాళ్ళ వ్యక్తిగతానికి వాడుకుంటున్నారు. సేమ్ lokesh కూడా అంతే. ఇది ఎవడబ్బ సొమ్మండి? ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద అబద్ధాలు, జగన్మోహన్ రెడ్డి 200 కోట్లు 220 కోట్లు ఖర్చు పెట్టాడు వీటి కోసమని. ఏం ప్రభుత్వ లెక్కలు కదా, జీవోలు ఉండవా? ఎంత శుద్ధ అబద్ధాలు వచ్చాయంటే మీ నోటికి. రాష్ట్ర అప్పుల గురించి కూడా ఎన్నికలకు ముందు 14 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు అని నిన్న పయ్యావుల కేసులు ఏం మాట్లాడండి అసెంబ్లీలో? 3.5 లక్షల కోట్లు అని చెప్తున్నాడు. ఇంతకుముందు కూడా అసెంబ్లీ సమావేశాలు అదే చెప్పిండు. మీరు మాత్రం బయటకు వచ్చి 10 లక్షలు 14 లక్షల కోట్లు. ఏం నోరు కాదు. ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వానికి బాధ్యతగా ప్రజలకు బాధ్యతగా ఉండాల్సిన ఒక నోరులు మీ ఇష్టం వచ్చినట్టు రాజకీయం కోసం ఏ మాటల మాటలు చెప్తుంటే ఏది నిజమని నమ్మాలి? దయచేసి వద్దు.
ఇది ఏంటంటే మీరే ఒకవైపు చెప్తుండ్రు రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోవాలి, ఏది ప్రజలకు ఇచ్చిన హామీల గురించి ఎవరైనా మాట్లాడితే ఓకే రైట్ అట్లనే అర్థం చేసుకుందాం. ఇదేంది మరి ఈ దుబారేంది? నెలకు 6 కోట్ల అంటే 5 సంవత్సరాలు తీసుకుంటే ఎంత ఖర్చు పెడుతున్నట్టు మీరు? సంవత్సరానికి దాదాపు 70 కోట్లు, 5 సంవత్సరాలకు వేసుకుంటే 350 కోట్ల రూపాయలు మీ గాలిలో విహంగ వీక్షణం చేయడానికి అవసరమా? సరే, ముఖ్యమంత్రి అంటే పక్కన పెడదాం, డిప్యూటీ ముఖ్యమంత్రి ఏంది, మంత్రి ఏందండి? ఎక్కడన్నా చూసినామా? ఏ రాష్ట్రాల్లో డిప్యూటీ సీఎం లేరా, మంత్రులు లేరా? ఎక్కడో ఎందుకు ఇక్కడే తీసుకుందాం. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014లో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరికి డిప్యూటీ సీఎంకి ఇవ్వడం జరిగింది. ఆ పెద్ద ఆయన కర్నూలు పెద్ద ఆయన, ఆయన ఒక ఆయన, నిమ్మకాయల చిన్నరాజప్ప ఒక ఆయన. ఆ రోజులేమి హెలికాప్టర్లు వాడలేదే. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా సామాజిక వర్గాలకు అన్నింటికీ సమాన ప్రాధాన్యత ఇవ్వాలి, రాజకీయంగా అందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో 5 మందికి డిప్యూటీ సీఎంలు ఇచ్చిండ్రే. మరి ఎవరు హెలికాప్టర్లు వాడలేదే ఆ రోజు? మరి అంటే అడిగేవాళ్ళు లేరనా? లేదు, మనం ఏం చేసినా మన పేపర్లు రాయవు కదా, ఒకవేళ ఎవరైనా మాట్లాడినా ఎవరు పట్టించుకోరు అనుకుంటున్నారా? అది కాదు, అది తప్పు. ఆత్మసాక్షిగా పనిచేయండి. మళ్ళీ పెద్ద పెద్ద నీతులు మాట్లాడతారు, ప్రజాసేవకు అంకితమై ఉండడం, మా జీవితం అంతా ప్రజలకు దారపోతుండడం, దేశభక్తులం, అది ఇది అని ఒట్టి మాటలు కట్టి పెట్టండి. ఏదన్నా మీ చేతుల్లో ఇప్పుడు హైదరాబాద్ ఉంది, అమరావతి ఉంది, మీ పనులు ఏ పనుల మీద వెళ్తుంటే మీరు మళ్ళీ మీరు మాత్రం పక్క వ్యక్తులు బెంగళూరు పోతున్నారు. అతను బెంగళూరు పోయినా సొంత పనుల మీద పోతున్నాడు, సొంత డబ్బులు వాడుకుంటున్నాడు, మీలాగా ప్రభుత్వ సొమ్ము కాదు కదా. వాస్తవంగా ఒక మంత్రి భూమార్గాన పోయేటప్పుడు దానికి కావాల్సిన ఖర్చులన్నీ ప్రభుత్వమే భరాయిస్తుంది. ఇంకా దాన్ని ఆసరాగా చేసుకుని మేము గాలి విహంగ వీక్షణం చేస్తాం, రోజుకు 4-5 సార్లు ట్రిప్పులు తిరుగుతాం హైదరాబాద్ టు అమరావతి అంటే ఎవరి సొమ్ము అండి ఇది? ఖచ్చితంగా ప్రజల సొమ్మే కదా. ప్రజల సొమ్ముకు మీరు జస్ట్ కాపలాదారులుగా బాధ్యతగా సమాన న్యాయం చేయడం కోసం ప్రజల చేత మీరు ఎన్నుకోబడింది. అదంతా మర్చిపోయి నోటికి ఏది వచ్చేది? మరీ ఆ లోకేష్ బాబు మరి ఏమనుకుంటున్నారో, రాజకీయాలంటే అబద్ధాలు ఆడడం అనుకుంటున్నారో, అబద్ధాలు ఆడితేనే రాజకీయాలు చేయగలుగుతామో అనేటువంటి ఒక వాదాన్ని వంట బాగా పట్టించుకున్నట్టున్నారు. దయచేసి అలాంటివి మానుకోండి. చూడండి, రాష్ట్ర పరిస్థితిని అర్థం చేసుకొని ఖర్చు పెట్టినా ఇంకొకటి పెట్టినా చేయండి. పక్కన వాళ్ళు విమర్శలు ఏముంది, విమర్శలు ఈజీగా చేయొచ్చు, విమర్శలు పెద్ద సమస్య కాదు. మనం చేస్తున్న మన వైపు నుంచి తప్పులు లేకుండా పక్కన వాళ్ళని ఏదైనా విమర్శించినా దానికి అర్థం ఉంటుంది.